శ్రీమాత్రే నమః. ప్రకృత్యై నమః. ప్రకృతి అంటే కూడా అమ్మవారే. ప్రకృతితో ఓలలాడి ప్రకృతి ఒడిలోనే మనం ఉన్నట్టుగా మహాద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయత మధ్యలో ఎంత అద్భుతమైన పచ్చదనం, పంచభూతములు అంటే నీరు, గాలి, భూమి, ఆకాశము, అగ్ని, పంచభూతములతో మనం ఒక్క రోజంతా కూడా వాటితో జీవనాన్ని గడిపిన మహానందం పొందేటువంటి మహాద్భుతమైనటువంటి యాత్ర ఈ Papikondalu. భాగ్యనగరం హైదరాబాద్ నుంచి Bhadrachalam, Bhadrachalam నుంచి 70 కిలోమీటర్లు మనం బయలుదేరి వెళ్తే ఈ Papikondalu విహారయాత్ర మనం చేయడానికి మనం చేరుకుంటాం. వెళ్తున్న దారిలో ఉన్నటువంటి ప్రకృతి మధ్యలో నదీ కాలువలు, శబరి మొదలగు ఉపనదులు గోదావరిలో కలుస్తున్నటువంటి స్థలాలు ఇవన్నీ కూడాను. అక్కడ ఉపనది మనకు కనిపిస్తోంది. మనకి Bhadrachalam నుంచి, భద్రాచలంలోనే గుడి దగ్గరలోనే మనము టికెట్లు తీసుకోవాలి. ఇది మాకు దారిలో అక్కడ ఉన్నటువంటి గ్రామదేవత కుంతి పాండవుల యొక్క తల్లిగారి యొక్క జాతర జరుగుతూ ఉండింది. మేము వెళ్ళినప్పుడు అది కనిపిస్తోంది. మనం నదీ తీరం వద్దకి పోచవరం అనే గ్రామానికి చేరితే అక్కడిగో ఇలాగా మన కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉంటాయి. ఇక్కడ టికెట్లు అవి ఇస్తారు. ఏ పడవలో ఎక్కారో వాళ్ళు చెప్తారు. మాకు శ్రీమాత అనే పేరుతోనే ఉన్నది, జై హనుమాన్ పడవ శ్రీమాత అని. అక్కడే అల్పాహారం ఇస్తారు కూడా. మనం 8 గంటల కల్లా Bhadrachalam నుంచి బయలుదేరితే అక్కడ వాళ్ళైతే షేర్ ఆటోలు, మనమైతే మన ఓన్ వెహికల్లో వెళ్ళొచ్చు. వెళ్ళాక మనం అక్కడ టికెట్లు అవి చూపిస్తే ఆధార్ కార్డులు ప్రతి ఒక్కరివి తప్పనిసరిగా దగ్గర పెట్టుకోవాలి. ఇది మనకి పడవలో పై భాగంలో ఉన్నటువంటి ఇది నదిలో చూడండి, అందరూ కూడా మా పడవలో అందరూ కూర్చున్నారు. ఆ పడవని మనకు పరిచయం చేస్తున్న అతను కూడా ఉన్నారు. ఒక్కొక్క పడవ మాది బయలుదేరుతోందండి, ఇప్పుడే ప్రయాణం ప్రారంభమైంది. ప్రకృతి ఒడిలో మనం వెళ్ళినట్టుగా ఉంటుంది. ఫోన్ సిగ్నల్స్ కానీ ఏవి ఉండవు.
విఆర్పురం మండలం అంటే రామచంద్రపురం మండలం మారుమూల ప్రాంతమైనటువంటి అండ్ బోటింగ్ పాయింట్ సార్ ఇది.
ఫోన్పేలు, గూగుల్ పేలు పనిచేయవు. మనకి లైఫ్ జాకెట్స్ కూడా ఇస్తారు మనం జాగ్రత్తగా ఉండడానికి.
అదే మన ఎండింగ్ ప్లేస్ వచ్చేసి అంటే పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం మండలం సో సిరివాక ఎండింగ్ ప్లేస్ అండి.
ఆ పడవలో ఉన్నటువంటి అతను మనకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అది ఏంటంటే మనకి పాపికొండల ఎండింగ్ లో మనకి ఆ విలేజ్ టచ్ అవబోతుంది. సో టోటల్ గా నేను ఇందాక చెప్పాను సార్ 4 అవర్స్ జర్నీ ఉంటుందని. అలాగే ఈ రోజు మనం అందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ కాకపోయినప్పటికీ ఎక్కడెక్కడ నుంచో దూర ప్రాంతాల నుంచి సో యొక్క విహారయాత్రకు వచ్చారండి. సో మనం అందరం కూడా ఆడుతూ పాడుతూ యొక్క విహారయాత్రని ముందుకు కొనసాగిద్దాం. సో అందులో భాగంగా ఫస్ట్ అయితే మనం సో మన యొక్క జర్నీ స్టార్ట్ చేసుకున్నాం కాబట్టి ఈ పవిత్రమైన పుణ్యనది ఏదైతే
అతను మనకు ఆ యొక్క విషయాలన్నీ చెప్పారు. అక్కడి నుంచి ప్రయాణం ప్రారంభమైంది. ఆ గోదావరి మాత ఒక్కసారి మనకి ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
చేసుకోవాలండి, ఎవరి పూజ వాళ్ళే నిర్వహించుకోవాలి. టెంపుల్ లోపల చాలా మంది హుండీలు అంటూ ఉంటే మాత్రం దక్షిణ కానుకలు వేయటం. సో అది చాలా మంది అదొక చిన్న మన యొక్క సెంటిమెంట్ కింద వెళ్తుంటామండి అవి వేయటానికి దక్షిణ కానుక. కానీ ఈ యొక్క టెంపుల్లోని ఎవరు దక్షిణ కానుకలు స్వీకరించొద్దండి. ఒకవేళ మీరు కావాలని వేసినా సరే మీ యొక్క దక్షిణ మీకే ఇచ్చేస్తాను కానుకలు, ఓకేనా? సో అదేవిధంగా చూడండి సార్, టెంపుల్ చూసినట్టయితే మనకి చాలా దగ్గరగానే ఉంటుందండి. మీరు బోటు దిగంగానే స్టెప్స్ ఒక 20 ఉంటాయి సార్, 20 స్టెప్స్. పైకి వెళ్తే ఫ్లాట్ గా ఉంటుందండి రోడ్డు. అలాగే మీరు వెళ్ళే దారి అంతా కూడా చెట్లతోటి చల్లగా ఉంటుందండి, ఓకేనా? సో మేము వెళ్తామన్న వారు మాత్రం వెళ్ళొచ్చండి.
మధ్యలో మనం గంటా గంటంపావు ప్రయాణం చేశాక మధ్యలో ఒక చోట మనకి పడనాపుతారు. అక్కడ ఈ రామకృష్ణ మఠం, ఆ రామకృష్ణుల వారు తపస్సు చేసినటువంటి స్థలము. అక్కడే మనకు వాటర్ ఫాల్స్, ప్రకృతితో రమణీయంగా వచ్చేటువంటి నీళ్ళు. ఎంత పెద్ద వృక్షమో చూడండి. అక్కడ మనం కాళ్ళు కడుక్కొని అక్కడి నుంచి ఆలయంలోకి వెళ్ళి ఆలయంలో ఆ పరమేశ్వరుణ్ణి, రామకృష్ణ పరమహంసను దర్శించుకొని అక్కడ వివిధ రకములైన పవిత్రమైన పువ్వులు ఉంటాయి. ఎంతో పవిత్రమైన జలములివి. ఇక్కడ కాళ్ళు కడుక్కోవడం, వాటర్ ఫాల్స్ ఇవి దర్శించండి. లోపల రామకృష్ణ పరమహంస వారి విగ్రహం, నాగలింగ పూలు స్వామివారి దగ్గర ఉన్నటువంటివి, అంటే ఒక లింగము పైన నాగపడిగా ఉన్నట్టుగా ఉంటాయి. ఇది అద్భుతమైనటువంటివి. అక్కడున్న ద్వారాలకు ఉన్నటువంటివి చూడండి, ఎంత అద్భుతమైన చిత్రాలు, అద్భుతం చూడండి. అలాగే వివేకానందుల వారు చుట్టూ అక్కడున్న నిర్మాణాలు చూడండి. అక్కడ అడవిలో మధ్యలో ఉన్న కొద్ది నిర్మాణాలు ఇవి. ఇవి మీకు చూపిస్తున్నాను నేను. ఇక్కడ నుంచి బయటకు వస్తే మనం అక్కడున్న దేవాలయాలు అవి చూడొచ్చు. మనం గంట ఒక్కసారి మాత్రమే కొట్టాలి అని ఇక్కడ రాసి పెట్టి ఉంటుంది. ఇది లోపల ఆలయం, మనం వీడియో తీయడానికి లేదు, ఫోటోలు వీడియోలు తీయద్దు. అలాగే మనం బయట ప్రకృతితో వచ్చినటువంటి వెదురు కర్రలతో చేసిన బొమ్మలు ఇవి కొద్దిగా ఉంటాయి. ఇక్కడ చూడండి, మీకు ప్రకృతితో చేసినటువంటి బొమ్మలు, మనం ఇంట్లో అలంకరణగా పెట్టుకోవాల్సిన షిప్పులు కానీ ఇలాంటి బొమ్మలు, ఫ్లవర్ ఇవి పూలు అవి పెట్టుకునే పూల బుట్టలు ఇత్యాది అమ్ముకొని వాళ్ళ జీవనాన్ని గడుపుతారు. మళ్ళీ ప్రయాణం ప్రారంభించడానికి వచ్చేస్తూ ఉన్నాం ప్రకృతి దగ్గరికి. ఇక్కడే అందరికీ కూడా లంచ్ ఇస్తారు, భోజనం, వెజిటేరియన్ భోజనం ఇస్తారు. అందరూ శాకాహార భోజనమే ఇస్తారు, మంచి ఫుడ్డే ఉంటుంది. అందరూ ఆ దాంట్లోనే కింద ఏసీ హాల్ ఉంటుంది, అక్కడ భోజనాన్ని స్వీకరించి మళ్ళీ ముందుకు ప్రయాణం సాగించడం. చూడండి, ఒక్కొక్క కొండలు ఎంత ప్రకృతి రమణీయతగా ఉంటాయో. అద్భుతమైనటువంటి Papikondalu, అసలు జీవితంలో మర్చిపోలేని అనుభూతి, మర్చిపోలేనటువంటి ఆనందాన్ని కలిగించేటువంటి పాపికొండల యొక్క విహారయాత్ర ప్రతి ఒక్కరూ చేయవలసిందే. ఇది మన కనుక పోలవరం ప్రాజెక్టు పూర్తవుతే ఈ విహారయాత్ర ఉండకపోవచ్చు కూడా. ఈ కొండల పైదాకా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది, బ్యాక్ వాటర్. అందుకని ఈ మధ్యకాలంలో ఎవరైనా ప్రయత్నించి ఈ యొక్క పాపికొండలు మార్గాన్ని వెళ్ళేవాడు వెళ్ళి రావచ్చును. బోట్లోని యాత్రికులందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ బోట్లోని వాళ్ళు మంచి మంచి పాటలతో, ఆటలతో, డ్యాన్సులతో అక్కడున్న వచ్చినటువంటి వారితోనే చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చేస్తూ పాపికొండల విశిష్టత, నదీ విశిష్టతను చెబుతూ ఈ యొక్క యాత్రని మనకి ఉల్లాసంగా, ఉత్సాహంగా చేయిస్తూ ఉంటారు.
మీకు కావాలంటే తీసుకోండి సార్, లేదంటే లేదు. భోజనం అయితే వెజ్జే ఉంటుందండి మన బోట్లో. పప్పు, సాంబారు, ఆలు ఫ్రై, పెరుగు.
అదేవిధంగా ప్రకృతి రమణీయతని మనకు ఎక్కడెక్కడ ఏ ఏ విశేషాలు ఉన్నాయో దాని గొప్పతనాన్ని చెబుతూ మనకి ఏమాత్రం సమయం తెలియకుండా ఉదయం 8 గంటలకు బయలుదేరితే 10, 10:30 కల్లా మనం స్టార్టింగ్ పాయింట్కి చేరుకుంటాం.
అలాగే బోట్ ఆగేంత వరకు ఎవరికి
అక్కడ టిఫిను, టీ ఇస్తారు. అక్కడ నుంచి బయలుదేరితే మధ్యలో 12:30, 1, 1:30 మధ్యలో మనకి భోజనాన్ని, తర్వాత తిరుగు ప్రయాణంలో మళ్ళీ సాయంకాలం
ఓపెన్ లేదండి, క్లోజ్ చేశారు. అలాగే మనకి సైడ్ లో చూసుకుంటే ఎత్తైన పర్వత శిఖరాలు, బోర్డుకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కనిపిస్తున్న కొండలు పాపి కొండలండి. సో పాపిడి కొండలు అంటారండి వీటిని మెయిన్ గా. సో మనకి ఒక ఆడదాని స్త్రీ పైన ఉంటుంది. ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారు, ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చండి. ఎందుకంటే మనకి మళ్ళీ మళ్ళీ చూడాలనుకున్నా సరే పాపి కొండలు అందరనేవి పోలవరం ప్రాజెక్టు నిర్మిస్తున్నారు కాబట్టి ఒకవేళ డ్యామ్ పూర్తయితే మాత్రం ఈ కొండలు అనేవి మనకి సగం వరకు డ్యామేజ్ అయిపోతాయండి, సగం వరకు కనిపించవండి పోలవరం ప్రాజెక్ట్ కట్టినట్టయితే. సో నీట్గా మునిగిపోతాయండి కొండలన్నీ కూడా సగం వరకు. సో అందుకని చెప్పేసి వీటిని మీరు ఫొటోస్ వీడియోస్ తీసుకోండి సార్. అలాగే మీరు ఫొటోస్ వీడియోస్ దిగేటప్పుడు మీ యొక్క వాల్బోట్ చాలా జాగ్రత్తగా ఉండాలి సార్. వాటర్లో పడిపోతే ఇది చాలా లోతైన ప్రాంతం కాబట్టి మీరు కేసు పెట్టినా లేదా మమ్మల్ని కొట్టినా తిరిగి రావండి. గోదావరి మాతకి చాలా ఆకర్షణ శక్తి ఎక్కువండి. ఒకవేళ వస్తువు పడిపోతే తక్కువ మంది లాగేసుకుంటే ఎక్కువ మంది దాసేసుకుంటుందండి.
స్త్రీ యొక్క శిరస్సు పైన తన తల దూవుకుంటే పాపిట తీసినట్టుగా ఉంటుంది కాబట్టి Papikondalu అని, పాపి అనే రాక్షసుని సంహారం చేయడం వల్ల Papikondalu అని కూడా చెబుతారట. మహాద్భుతమైన పాపికొండలని మనందరం కనులారా వీక్షిస్తున్నాం. నదీమ తల్లి గోదావరి మాత పక్కన అనేక రకములైన వృక్షాలు, చెట్లు మొదలగు వాటి మధ్యలో ప్రకృతి తప్ప ఇంకొకటి ఉండదు. ఇక్కడ సిగ్నల్స్ కూడా, ఏ ఫోను సిగ్నల్స్ కూడా ఉండవు. మనం ఆ ప్రకృతిపరమైనటువంటి పాపికొండల్ని దర్శిస్తున్నాం. Bhadrachalam నుంచే కాదు, రాజమండ్రి నుంచి కూడా ఇటువైపుగా షిప్పులల్లో ఈ యొక్క పాపికొండల్ని పడవలల్లో వచ్చి చూసి ఇటు నుంచి తిరుగు ప్రయాణం అవుతాయి. మనం Bhadrachalam నుంచి చూస్తున్నాం, అటు రాజమండ్రి నుంచి కూడా వచ్చి వెళ్ళవచ్చును.
అన్నీ కూడా మనకి కనిపిస్తాయండి. సో ఇది రాజమండ్రి ఏరియా అండి, వెస్ట్ అండ్ ఈస్ట్ గోదావరి ఇక్కడ నుంచి కూడా.
ఇక్కడే మనకి తిరుగు ప్రయాణం ప్రారంభమవుతుంది. పడవలు తిరుగుతున్నాయి చూడండి.
సో ఓన్లీ మనం ఇక్కడ వరకు మనకి అండ్ రూట్ మ్యాప్ ఇచ్చారు సార్. బోర్డు ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోతుంది చూడండి. పాపికొండలు అందరినీ క్లోజ్ అయ్యే ముందు మీరు ఒకసారి షూట్ చేసుకోండి సార్. లాస్ట్ ఎండింగ్ పాయింట్ అండి ఇది.
రంగస్థలం మూవీ షూటింగ్ తీస్తారండి ఈ యొక్క ప్రాంతంలోని. మనకి రైట్ లో కనిపిస్తుంది కదా వ్యూ పాయింట్ సిరివాక, అక్కడ విలేజ్ ఉంది సార్. సో ఇక్కడే స్టేయింగ్ కూడా మనకి అవైలబుల్ గా ఉంది. నైట్ స్టేయింగ్ చేయడానికి పైన హట్స్ ఉన్నాయి చూడండి, కొండ పైన ఆ మిడిల్ లో కట్టారండి. గెస్ట్ హౌస్ కూడా ఉంటుంది సార్ ఇక్కడ. ఏసీ.
మనం మళ్ళీ తిరుగు ప్రయాణమై Bhadrachalam వైపు ప్రయాణం ప్రారంభమైంది. మన పక్కన పడవ కూడా చూడండి ఎంత అద్భుతంగా వెళ్తుందో. ఆ జల కళని మనం చూడొచ్చు, ప్రకృతిని మనం చూడొచ్చు. మధ్యాహ్నం 2 గంటలు 3 గంటల మధ్యలో తిరుగు ప్రయాణం ప్రారంభమవుతుంది. మనం 4 గంటల లోపుగా మనం స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళిపోతాం. అద్భుతమైన ప్రయాణం, అనుభూతి చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి రమణీయంగా ఉంటుంది, మరొక లోకంలో విహరిస్తున్నట్టుగా ఉంటుంది. మనకు సమయం తెలియదు. విశేషమైనటువంటి Papikondalu అనేటువంటి మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నటువంటి మహాద్భుత యాత్ర. మధ్యలో దేవాలయ దర్శనాలు, Bhadrachalam నుంచి అయితే భద్రాచల క్షేత్రాన్ని మనం దర్శించవచ్చు, ఆ రామచంద్రమూర్తిని. అలాగే దగ్గరలోనే పర్ణశాల అని ఉంటుంది. వనవాసానికి వచ్చినప్పుడు వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి పర్ణశాల, అవన్నీ కూడా మనం దర్శించవచ్చును. గోదావరి నది మనం Bhadrachalamలో పుష్కర ఘాట్లు ఉంటాయి, స్నానాదులన్నీ మనం చేసుకోవచ్చును. ఈ విశేషమైన యాత్రని మనం 2 రోజులుగా పెట్టుకుంటే మంచిది. లేదా ముందు రోజు రాత్రి బయలుదేరి తెల్లవారేసరికి Bhadrachalam వచ్చి Bhadrachalamలో దర్శనం చేసుకొని ఈ Papikondalu చూసి మళ్ళీ తిరుగు ప్రయాణంగా వెళ్ళొచ్చు. 2 రోజులుగా పెట్టుకుంటే ఒకరోజు భద్రాచల దర్శనము, పర్ణశాల దర్శనాలు, రెండవ రోజు Papikondalu యాత్ర ప్రశాంతంగా ఆనందంగా మనం సంపూర్ణంగా చేసుకోవచ్చును. చూడండి ఎంతమంది యాత్రికులు మా పడవలో ఉన్నారో. ఇలాంటివి ఒక 10-15 పడవలు బయలుదేరాయి. ఇది మామూలు రోజుల్లోనే, హాలిడే కాదండి ఈరోజు. చూడండి ప్రకృతి ఎంత అద్భుతంగా ఉందో. ఎంతో విశేషంగా ప్రశాంతంగా ఏ ఒక్క ఫోన్లు పనిచేయకుండా అద్భుతంగా యాత్ర కొనసాగుతుంది. మనం కింద కూడా కూర్చోవడానికి ఏసీలో అవకాశం ఉంటుంది, కానీ వ్యూ అంత మంచి కనిపించదు. ఇవన్నీ కూడాను పై భాగంలో కూర్చుంటే ప్రకృతిని ఆస్వాదించవచ్చును. చెట్లు, నదీ జలాలని, చుట్టూ వచ్చేటువంటి పడవలన్నింటినీ కూడా చూడొచ్చు. పడవలో చూడండి, ఒక జంటని అందరిలోంచి సెలెక్ట్ చేసుకుని వారికి అక్కడున్న పడవలో ఉన్న వాళ్ళు కళ్యాణం వివాహంగా కూడా చేస్తారు. చూడండి వాళ్ళకి ఎంత అద్భుతంగా శ్రీరస్తు శుభమస్తు అనే పాటతో వివాహ ప్రక్రియను జరుపుతారు. చూడండి ఆ దంపతులిద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి శ్రీరాముడి కళ్యాణ తలంబ్రాల అక్షితలు కూడా Bhadrachalam నుంచి తెప్పిస్తారు, అందరి చేత వేయిస్తారు. వాళ్ళని కూడా తలంబ్రాలుగా కళ్యాణ ఘట్టాన్నంతా కూడా చేయిస్తారు. మీరు అందరం కూడా మనకు ఆ దాంట్లో వెళ్తున్న అనుభూతి తర్వాత ఇవన్నీ కూడా చూడండి. అబ్బాయిని అలంకరిస్తున్నారు, కళ్యాణ తిలకం పెడుతున్నారు, అటు జీలకర్ర బెల్లాన్ని పెట్టిస్తున్నారు చూడండి పాట పాడుతూ, మాంగళ్యం కట్టించడం కానీ ఇలా ఎవరిదైనా పెళ్లి రోజు ఉంటే కనుక దాంట్లో జరుపుకోవడం చాలా ఉత్తమంగా ఉంటుంది. ఈ యొక్క యాత్రకి పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకు కూడా టికెట్ ఉంటుంది. మన ఓన్ వెహికల్లో వెళ్తే పెద్దవాళ్ళకి 870 రూపాయలు, చిన్నవాళ్ళకి 700 రూపాయలుగా ఉంటుంది, లేదా 1200 రూపాయలు తీసుకుంటారు. తిరుగు.